జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మళ్ళీ మీకు కొన్ని శారీస్ చూపిస్తున్నానండి. శ్రావణ మాసం వచ్చింది కదా, మరి మనం చీరలతోటే స్టార్ట్ చేద్దాం. అది ప్యూర్ పైఠానీ, అన్నీ ప్యూర్ చూపిస్తున్నాను నేను. అండ్ ఇది డైరెక్ట్ వీవర్స్ నుంచి తెప్పించుకున్నారు మా వదిన అండ్ వాళ్ళ సిస్టర్ ఇద్దరును. వాళ్ళ సిస్టర్ వాళ్ళకి ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ ఈ పర్టికులర్ వీవర్ దగ్గర నుంచే తీసుకుంటారనమాట. అన్ని pure Banarasi, pure Paithani, pure georgette, pure Chiniya, అన్ని ప్యూర్. పైఠానీ ఒకటి ప్యూర్ అంటే మరీ ప్యూర్ కాదండి, ఎందుకంటే మరీ ప్యూర్ శారీస్ అయితే ఎయిటీ థౌజండ్ ప్లస్ ఉంటాయి పైఠానీలో. ఇది మా వదిన తీసుకున్న పైఠానీ శారీ, ఇదేమో వాళ్ళ సిస్టర్ తీసుకున్నారు. దీన్ని యాక్చువల్లీ మాధురి దీక్షిత్ కలర్ అంటారట అండి. కల్నేత బ్లూ అండ్ గ్రీన్. ఇదిగో బార్డర్ చూస్తున్నారు కదా, పైఠానీ బార్డరు. ఇవన్నీ రేట్స్ వాళ్ళకి చెప్పడం ఇష్టం లేదు, అందుకని నేను చెప్పట్లేదు. ఇవన్నీ కాస్ట్ అయితే ఎక్కువ అదే అనమాట. అంటే మనం ఏదైనా పిల్లల పెళ్ళిళ్ళకి అలాంటి వాటికి తీసుకుంటాం, రెగ్యులర్గా ఏదో పండక్కి కట్టుకోవడానికి అలా తీసుకునే చీరలు అయితే కాదు, బిలో టెన్ థౌజండ్ అయితే కాదు. సో అంతకన్నా ఇంక నేను రివీల్ చేయలేనండి. ఈ రెండు మీరు చూసినవి పైఠాని. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది జాల్ వర్క్ మన బనారసి. ఈ శారీస్ చూస్తేనే మనకి అర్థమైపోతుంది ఆ మెటీరియల్ ఏంటి, ఆ షైన్ ఏంటి, చాలా చాలా ఫైన్ క్వాలిటీ అనమాట. చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా నచ్చింది ఈ పర్టికులర్ బనారసి శారీ. అందులో నాకు ఆరెంజ్ జాల్ చాలా ఇష్టం. బెనారస్ శారీస్ అంటేనే ఆ జాల్ వర్క్ వల్లే అది చాలా చాలా బాగుంటాయి అన్నమాట. దగ్గర దగ్గరగా ఇంట్రికేట్లీ ఓవెన్ కదా, అందుకని చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇదేమో కావాలని ఆ కలర్ వేయించుకున్నారట ఆవిడ, డై చేయించుకున్నారట వదిన వాళ్ళ sister who lives in U S. దీన్ని చాంద్బాలి వర్క్ అంటారు డిజైన్. చూడండి మనకు క్లియర్గా చాంద్బాలి కనబడుతుంది. సో ఇది కూడా బెనారసీయే. సో ఇప్పటి వరకు మీకు రెండు బెనారసీ, రెండు పైఠానీ చూపించాను కదా. నెక్స్ట్ కమ్స్ ప్యూర్ జార్జెట్ అండి. ఆసమ్ ఉంది అసలు. ఒక బ్లౌజ్ పీస్ కూడా ఇంకా దీనికన్నా బరువు ఉంటుందా అన్నట్టు ఉంది శారీ. ఇది కూడా ఒక ఒకళ్ళు ఎవరికో గిఫ్ట్ ఇవ్వడానికి తీసుకుంది తను. సో ఈ చీర అయితే టుక్ my breath అవే అనాలి. ఎప్పటి నుంచో జార్జెట్ ఈ టైప్ కట్టుకోవాలని చాలా పెద్ద కోరిక అనమాట. ఇప్పుడు చూద్దాం, వీలైతే తీసుకోగలిగితే చూద్దాం అన్న చిన్న ఇది కొనుక్కోగలిగిన రేంజ్లోనే ఉన్నట్టు అనిపించింది. ఇది కూడా శారీ కాదండి, ఇది ఇది Mekhala Chador అంటారు కదా, అస్సాం వాళ్ళు వేసుకుంటారు. ఇది కూడా అక్కడి నుంచే తెప్పించుకున్నారు, తనే తెప్పించుకుంది.
తన పేరు నాగిని, ఇందాక నేను చెప్పడం మర్చిపోతున్నాను. ఇది స్టిచ్ చేయించుకోవాలి. సో మా వదిన ఆల్రెడీ స్టిచ్ చేయించి తీసుకెళ్తుంది, తను యూఎస్కి వెళ్తుంది. నెక్స్ట్ చూపించింది చాదోర్ అండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఇది మళ్ళీ మా వదిన చేసిన షాపింగ్. ఇక్కడ శ్రీ లలిత శారీస్ శారద గారి దగ్గర తీసుకుంది ఈ శారీ. ఇది టస్సర్ సిల్క్ శారీ అనమాట. ఆ మధ్య తీసుకుంది, నేను అప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. సో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట, అప్పుడు వీడియో తీసాను మీకు చూపిద్దామని. ఇది ప్యూర్ టస్సర్ సిల్క్. నెక్స్ట్ కమ్స్ ఈ శారీ. ఇది ఫ్యాబ్రిక్ ఏంటో మర్చిపోయాం అనమాట, గుర్తులేదు మాకు. బట్ బ్లాక్ మీద ఆ కలర్ ఫ్లవర్స్ బాగా హైలైట్ అయ్యాయి. అండ్ ఈ బార్డర్ ఎలా ఉంది, సేమ్ అదే బ్లౌజ్ వచ్చిందండి. నాకు బ్లౌజ్ మీకు చూపించడానికి అవ్వట్లేదు, ఎందుకంటే టైలర్కి ఇచ్చిందట. వాళ్ళు నియరెస్ట్ ఫ్యూచర్లో యూఎస్ వెళ్తున్నారు అన్నయ్య వదిన. సో ఈ లోపల తను కొన్ని అంత స్టిచ్చింగ్లు, ఈ శారీ ఫాల్ ఇవన్నీ కుట్టించడాలు వీటిలో బిజీగా ఉంది. ఈ చీర కూడా బ్లాక్ మీద కదా, చాలా బాగా హైలైట్ అయింది శారీ. సో ఈ రెండు శారీస్ అన్నమాట. అక్కడ నేను చెప్తున్నది అదే అండి, ఆ బార్డర్ టైప్లో వచ్చింది బ్లౌజు, అందువల్ల శారీ బాగా హైలైట్ అవుతుందని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ప్లెయిన్ బ్లాక్ ఇచ్చేసి ఉంటే అంత సీన్ ఉండిండేది కాదు ఆ శారీకి, తీసుకుని ఉండేది కూడా కాదేమో మా వదిన. సో ఇదండి మా వదిన అండ్ వాళ్ళ సిస్టర్ నాగిని ఇద్దరు కలిపి చేసిన షాపింగ్. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.